సమానం. పన్నెండు లక్షల రూపాయల దాకా మీకు మినహాయింపు ఇచ్చారు ఆస్తి పన్ను ఆదాయ పన్నులు అంటే అరవై వేల డాలర్లకు సమానం కొనుగోలు శక్తి రీత్యా. అమెరికాలో పదివేల డాలర్లు ఉన్నా కూడా మీరు పది శాతం పన్ను కట్టాలి ఆదాయం. పదకొండు వేల డాలర్లు దాటితే పన్నెండు శాతం కట్టాలి. నలభై ఐదు వేల డాలర్లు దాటితే ఇరవై రెండు శాతం కట్టాలి. మనకు అరవై వేల డాలర్ల దాకా సున్నా కట్టాలి. కాబట్టి ప్రపంచంలో ఏ దేశంలో లేనంత ఆదాయ పన్ను రాయితీ ఈ దేశంలో ప్రభుత్వం అనూహ్యంగా ఇచ్చింది. అంటే ఎవరు ఊహించలే. మధ్యతరగతిగా ఆకట్టుకుందామని. తర్వాత ఈ డబ్బు కనుక ఆదాయం డబ్బుతో మార్కెట్లో వస్తువులను కానీ సేవలను కానీ కొనుక్కున్నట్లయితే డిమాండ్ పెరుగుతుందనే ఉద్దేశంతో కానీ, లేకపోతే కొంత సేవింగ్స్ పెరుగుతున్న ఉద్దేశంతో కానీ ఆ పని చేశారు. అదే సమయంలో ఆర్థిక మంత్రి అభినందించాల్సింది ఏంటంటే, రాష్ట్రాలకు ఇచ్చే నిధులు మొత్తం జాతీయ స్థాయిలో పన్నులు పన్నేతర అన్నీ కలిపితే వచ్చేటువంటి నిధుల్లో యాభై మూడు శాతం రాష్ట్రాలకు పంపిస్తున్నారు. నలభై ఏడు శాతమే జాతీయ స్థాయిలో ప్రభుత్వం దగ్గర ఉంటుంది. మూడోది, అప్పుల భారాన్ని తగ్గిస్తున్నారు. ద్రవ్యలోటు తగ్గించి రాష్ట్రాల్లో కాకుండా మన తెలంగాణ తెలుగు రాష్ట్రాల నుండి కూడా ఉన్న కొద్దికి అప్పుల్లో కూరుకుపోతున్నాయి. జాతీయ స్థాయిలో అట్లా కాకుండా క్రమక్రమంగా అప్పుల భారాన్ని తగ్గిస్తున్నారు. ఫిస్కల్ డెఫిసిట్ అంటాం, అంటే ఆదాయం కంటే ఖర్చు అంత ఎక్కువ ఉంది అని చెప్పన్నది, అది ఉన్న కొద్దికి తగ్గిస్తున్నారు. ఈ ఇప్పుడు నడుస్తున్న సంవత్సరం రేపు మార్చి ముప్పై ఒకటి దాకా నాలుగు పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గించారు జీడిపిలో. వచ్చే సంవత్సరం నాలుగు పాయింట్ నాలుగు శాతం చేస్తున్నారు. ఒకప్పుడు తొమ్మిది పాయింట్ రెండు శాతం అన్నది నాలుగేళ్ల క్రితం. అదే సమయంలో పెట్టుబడులు పెంచారు. రికార్డు స్థాయిలో వరుసగా మూడేళ్ల పాటు పెట్టుబడులు దేశంలో పెంచారు. రాష్ట్రాలు కూడా పెట్టుబడుల కోసం గణనీయంగా డబ్బులు ఇస్తున్నారు. కాబట్టి ఆ రకంగా చూస్తే ఆర్థిక క్రమశిక్షణ విషయంలో ఇది చాలా ప్రశంసనీయమైన బడ్జెట్.
సార్ సార్ అలాగే బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి సరైన ప్రాతినిధ్యం ఇవ్వలేదు సార్.
అంటే బడ్జెట్లో అన్ని రాష్ట్రాల పేర్లు చెప్పరు అదే పనిగా.
సార్
ఏదో బీహార్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి రాజకీయంగా నాలుగు సార్లు బీహార్ మాట మాట్లాడారు అంతే. మీకు మొత్తం చూడాల్సింది, నేను అందుకే ఇందాక చెప్పాను మీకు, ఎంత డబ్బులు రాష్ట్రాలకు కేటాయించారు.
సార్
ఇరవై ఐదు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు జాతీయ స్థాయి నుంచి నిధులు అందుతున్నాయి. ఇరవై ఐదు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు ఇవన్నీ రాష్ట్రాలకు వస్తున్న డబ్బులే. ఇవి కాకుండా జాతీయ స్థాయిలో ప్రభుత్వం మరొక పదకొండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలని పెట్టుబడులు పెడుతున్నారు. అది ఎక్కడ పెడతారు? రాష్ట్రాల్లోనే. అంటే ముప్పై ఆరు లక్షల ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు జాతీయ స్థాయి నుంచి రాష్ట్రాల్లో ఖర్చు అవుతుంది. ఇది ఏదో రాష్ట్రంలో ఖర్చు అవుతుంది కదా.
అవును సార్.
మీరు విడివిడిగా పద్ధతులు చూస్తుంటే వస్తుంది. కానీ నాలుగు సార్లు తెలంగాణ పేరు చెప్తే, ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తే ఉబ్బిపోవటము, పేరు చెప్పకపోతే తగ్గిపోవటం కాదు. అసలు ఏం జరుగుతుందో మనం గణాంకాలు తెలుసుకోవాలి.
సార్ ముఖ్యంగా రాష్ట్రంలో ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు సార్, కేంద్రంలో అధికారంలో ఉంది. సో వాళ్ళ వల్ల ఎలాంటి ఉపయోగం జరుగుతుందంటే ఏం చెప్తారు సార్?
అది వారు చెప్పాలి, నన్ను అడిగితే ఎట్లాగా
రాష్ట్రానికి? సార్ అంటే ఏమైనా జరుగుతుందా సార్? సంవత్సరం దాదాపు సంవత్సరం
ఖచ్చితంగా ఇప్పుడు మన దేశంలో అంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా రాష్ట్రంలో జిల్లాల విషయం కావచ్చు, దేశంలో రాష్ట్రాల విషయం కావచ్చు, ఎవరు ఎవరికి అన్యాయం చేయలేరు. మనం ఆ స్థాయి దాటిపోయాం.
సార్.
ఒకప్పుడు అట్లా ఉండేది. ఒకప్పుడు ప్రధానమంత్రి గారు మరొకరు తలుచుకుంటే ఇందిరాగాంధీ దగ్గర కాలంలో, ఇతర కాలంలో ఈ రాష్ట్రంలో కావాలంటే ఇచ్చేవాళ్ళు, ఇంకో రాష్ట్రం కాదంటే కాదనేవాళ్ళు, ఒక రాష్ట్రంలో కావాలంటే పెట్టుబడి పెట్టేవాళ్ళు, ఇంకో రాష్ట్రంలో లేదు, అంత ఇష్టం వచ్చినట్టు లైసెన్స్ రాజ్యం ఉండేది. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు అన్ని రాష్ట్రాలకి ఒక ప్రత్యేక ప్రతిపత్తి ఉన్న కొన్ని రాష్ట్రాలకి కొన్ని ప్రత్యేకంగా పదకొండు రాష్ట్రాలు ఉన్నాయి. ఈశాన్య భారతంలో రాష్ట్రాలు, తర్వాత సిక్కిము, ఆ తర్వాత ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఇవి వేరు. అన్ని పార్టీలు ఏ అంగీకారానికి వచ్చినా వాళ్ళకు ప్రత్యేకంగా కొంత ఇచ్చేస్తారు. మిగతా రాష్ట్రాలంటే కొన్ని పద్ధతుల ప్రకారం అండర్లు వెళ్ళిపోతాయి. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ ఉండదు. కాబట్టి పూర్వకాలంలో లేదు, ఆ పరిస్థితి పూర్తిగా దాటిపోయాం.
సార్
సహజంగానే పార్టీలు ఒకటి దేశంలో న్యాయం జరగాలి, కొంత ఫార్ములా ప్రకారం చేయాలి. రెండోది రాజకీయంగా మన పరపతి పెంచుకోవాలి, ప్రభావం పెంచుకోవాలి. ఈ రెండు కారణాలతో సహజంగానే గట్టిగా పోటీ పడతారు. అలాగే రాష్ట్రం లోపల కూడా ఇప్పుడు కొన్ని జిల్లాలు మాకు రాలేదంటారు, అది వాస్తవం కాదు. అది మన దేశంలో వనరుల్లో పంపించి పంపిణీ వరకు చాలా నిజాయితీగా సమర్థంగా జరుగుతుంది. వనరుల వినియోగం ఎట్లా ఉందో వేరే విషయం, దానిలో అవినీతి ఎంత ఉంది, సద్వినియోగం చేస్తున్నారా, మూర్ఖ పథకాలు ఉన్నాయా, అది వేరే విషయం. కాబట్టి ఇవన్నీ ఊరికేంటి ఏదో మాట్లాడుతుంటాం మనం, దీని వాస్తవాలు కాదు.
సార్ సార్ దేశ రాజధాని ఢిల్లీలో ఈసారి ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నట్టు తెలిసింది. మొన్న వాళ్ళు వాళ్ళ తీర్పు కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడం జరిగింది. కానీ చాలా వరకు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఈసారి గెలుస్తుంది, ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ కొడుతుందని కూడా సర్వేలు వచ్చినాయి సార్. ఏం చెప్తారు సార్ ఈ రిజల్ట్ పైన?
అంటే మన ఎన్నికల వ్యవస్థ first past the post system అంటాం. అంటే ఒక ఓటు ఎక్కువ ఉంటే గెలుపు, ఒక ఓటు తక్కువ ఉంటే ఓటమి. అప్పుడు ఏమవుతుందంటే కొద్దిపాటి ఓట్ల తేడా ఉన్నా కూడా సీట్ల సంఖ్య చాలా పెద్ద ఎత్తున మార్పు ఉండొచ్చు.
అవును సార్.
మనకి అందిన సమాచారం ప్రకారం, తుది సమాచారం నేను చూడలేదు, బహుశా రెండు శాతమే తేడా ఉంది రెండు పార్టీలకు మధ్య.
రెండు శాతమే
ఓట్ల శాతం రెండు శాతమే తేడా, కానీ సీట్ల శాతం వచ్చేసరికి నలభై ఎనిమిది ఇరవై రెండు అయింది.
సార్. అవును సార్.
మన ఎన్నికల వ్యవస్థ అట్లాంటిది. కాంగ్రెస్ పార్టీ పెద్దగా బరిలో లేకుండా పోయే కొద్ది కొద్ది కొద్దిపాటి తప్ప.
అవును సార్.
కాబట్టి ప్రధాన పార్టీ రెండే ఉన్నప్పుడు రెండు మూడు శాతం తేడా ఉన్నా కూడా ఓట్ల సీట్ల శాతం గణనీయంగా మారిపోతుంది. అంతే తప్ప ఇదేమీ ఏకపక్షంగా జరిగిన ఎన్నిక నేను అనుకోవట్లా.
అవును సార్.
అది రెండు శాతం అనేది పెద్ద ఎక్కువ తేడా కాదు, రెండు మూడు శాతం అనేది
అవును సార్. కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి పోటీ చేయించుంటే సార్ ఫలితం వేరే విధంగా ఉండేదా సార్?
చెప్పలేము, మనం అనుకున్నట్టుగా ఉండదు. ఇప్పుడు అధికారంలో ఉంది ఆమ్ ఆద్మీ పార్టీ కాబట్టి మామూలుగా ఏమవుతుందంటే అధికారంలో ఉన్న పార్టీ ఓట్లు అధికారంలో ఉన్న పార్టీకి ఉంటాయి, అధికారానికి ఆ పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు ఉంటాయి.
అవును సార్.
ఇప్పుడు ఎప్పుడైతే ఇంకో పార్టీ ఉందో ఆమ్ ఆద్మీ పార్టీ వ్యతిరేక ఓట్లు చీలి ఉండొచ్చు. ఇప్పుడు ఎవరు లెక్కలు వాళ్ళు వేసుకుంటారు,
వాస్తవానికి చేయలేదు సార్. అంటే ఢిల్లీ అసెంబ్లీ చూసుకుంటే సార్, ఢిల్లీ అసెంబ్లీలో అక్కడ అరవింద్ కేజ్రీవాల్ పోటీ చేసినారు, అక్కడ పర్వేష్ వర్మ, పర్వేష్ సింగ్ వర్మ, ఆయనకు వచ్చిన మెజారిటీ పద్దెనిమిది వందలు సార్. వేరే కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ సందీప్ దీక్షిత్కి మూడు వేల పైచీలకు ఓట్లు వచ్చినాయి సార్.
వచ్చినాయి. కానీ ఈ మూడు వేల మంది అరవింద్ కేజ్రీవాల్కి ఓటేశారని మీరు చెప్పలేరు. ఆయనకు వేసేవాళ్ళు ఎలాగ వేసి ఉండేవాళ్ళు, ఆయనకు వ్యతిరేక ఓటే చీలి ఉండొచ్చు కూడా.
ఓకే
కాబట్టి ఇవన్నీ మనం ఊరికే అర్థమెటిక్గా అంచనా వేస్తే జరిగేది కాదు.
ఓకే
పార్టీలు పోటీలో ఉన్నాయి, ప్రజలు ఓటు వేశారు, ఒకరు నెగ్గారు, ఇంకొకరు నెగ్గలేదు. నెగ్గితే బులబాటం అక్కర్లేదు, నెగ్గకపోతే బాధ అక్కర్లేదు, తీర్పును స్వీకరించాలి.
సార్, ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే సార్, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి పార్లమెంట్లో బీజేపీకి ఓటేస్తున్నారు సార్, క్లీన్ స్వీప్ ఏడు లోక్సభలో, రెండు సార్లు అంతే అయింది.
రెండుసార్లు అంతే అండి. అంటే ఢిల్లీలో దేశంలో మామూలుగా కూడా దేశంలో మీరు గమనించినట్లయితే ఒక మూడు నాలుగు శాతం ఓటర్లు దేశానికి ఒక రకంగా, రాష్ట్రానికి ఒక రకంగా వేస్తారు.
న్యూట్రల్గా ఉంటారు.
ఉదాహరణకు రెండు వేల తొమ్మిదిలో నాకు బాగా గుర్తున్నది, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు మళ్ళీ ఎన్నిక జరిగినప్పుడు రాష్ట్రము దేశం ఒకసారి జరిగినాయి. రాష్ట్రంలో రాజశేఖర గారు మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చారు, మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వంలో మళ్ళీ వచ్చారు.
అవును సార్. అవును సార్.
కానీ అసెంబ్లీకి పడ్డ ఓట్ల కంటే కాంగ్రెస్ పార్టీకి లోక్సభ ఓట్లు ఎక్కువ అప్పుడు, ఆనాడు కూడా ఒక మూడు నాలుగు మూడు నాలుగు శాతం.
ఓకే, రెండు వేల తొమ్మిదిలో.
అందులో మోదీ లాంటి ప్రభావశీలమైన నాయకుడు ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు కొంచెం నెమ్మదిగా ఉండే తత్వం, ఈయన కొంచెం గట్టిగా గట్టి నాయకుడు కదా, అంటే ఇష్టమన్నా లేకపోయినా కూడా ఒక పెద్ద నాయకుడు కదా ఆయన, జనాకర్షణ నాయకుడు కదా.
అవును సార్. అవును సార్, ఫైర్ నాయకుడు. అవును సార్.
అది ఉన్నప్పుడు అది కొంచెం ఎక్కువ ఉంటుంది. కాబట్టి లోక్సభ ఎన్నికల్లో పడే ఓట్ల తీరు, అసెంబ్లీ పడే ఓట్ల తీరు కొంత తేడా మామూలుగా దేశమంతా కొద్దిగా ఉంటుంది, ఎక్కువ ఉండదు. కానీ ఢిల్లీలో ఎక్కువ ఉంటుంది. ఢిల్లీలో ఎందుకని? ఢిల్లీలో ఎక్కువ మంది మధ్యతరగతి వర్గాలు. ఢిల్లీలో దేశం మొత్తంలో అతి ఎక్కువ తలసరి ఆదాయం అన్నది నగరం ఢిల్లీ దేశం మొత్తంలో.
ఓకే, మొత్తంలో
మూడు, ఢిల్లీలో దేశం అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు. కాబట్టి ఇక్కడ మామూలుగా ఉన్న దాంట్లాగా మన కులం మన ప్రాంతం అన్న భావం కొంచెం తక్కువ పనిచేస్తుంది అక్కడ.
అప్పు లేదా సార్? ఢిల్లీ రాష్ట్రానికి అప్పు లేదు.
ఉండదు. మహానగరాలు ఇప్పుడు హైదరాబాద్ నగరాన్ని ఒక రాష్ట్రం చేస్తే ఆ రాష్ట్రం సుసంపన్నంగా ఉంటుంది, డబ్బులన్నీ ఇక్కడే ఉంది.
రైట్ సార్, అవును
కాబట్టి ఢిల్లీ కూడా వీళ్ళ గొప్పతనం కాదు, సంపద అంతా నగరాల్లో ఉంది. అందుకే నేను చెప్పేది అన్ని నగరాలు కాదయ్యా, చిన్న చిన్న పట్టణాలు కూడా రావాలి మనకి. మన పిల్లలు బతుకు బతుకు తెలుగు కావాలంటే నిరుపేదలు, రెక్కాడితే డొక్కాడిన వాళ్ళు అందరూ హైదరాబాద్కి మరి ఏ రకమైన ఆలనా పాలనా లేకుండా చిన్న ఆదాయాలతో వచ్చి బతకడం కష్టంగా ఉంది. అక్కడే ఆదాయాలు వచ్చి ఏర్పాటు కూడా చేయాలని గట్టిగానే వాదిస్తున్న కారణం అదే. అంత మహానగరాల్లోనే సంపద, డబ్బంతా అక్కడే ఉండిపోయింది. అది
సార్. అలాగే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉంది సార్?
అక్కడ అసలు రాష్ట్ర విభజనప్పుడే ఎలాగైతే హైదరాబాద్ వల్ల తెలంగాణకి లాభం చేకూరిందో, హైదరాబాద్ పోవడం చేత ఆంధ్రప్రదేశ్ నష్టం చేకూరింది. ఆ పైన గత ఐదేళ్లలో గత ప్రభుత్వం రేపన్నది లేనట్లుగా కనీసమైన బాధ్యత లేకుండా ఆర్థిక విషయాల్లో పూర్తిగా దివాలా తీసే ఏర్పాటు చేసింది. దాంతోపాటు పెట్టుబడులు, తెలంగాణలో ఏ పార్టీ ఉన్నా కూడా పెట్టుబడులు, భవిష్యత్తు, ఆర్థిక ప్రగతి దాని మీద ఎంతోకొంత దృష్టి పెడుతున్నారు. ఇందాక చెప్పాను మీకు. అది పూర్తిగా అసలు అభివృద్ధి అంటే అదేదో పెత్తందారులకు కావాల్సింది, పేదలకు కావాల్సింది కాదు. అభివృద్ధి అక్కర్లేదు, బటన్ నొక్కితే చాలని విచిత్రమైన రాజకీయాన్ని తీసుకొచ్చి నాశనం చేశారు. ఒక ఆర్థిక క్రమశిక్షణ లేక దివాలా తీశారు, అభివృద్ధికి ఊతమవ్వక భవిష్యత్తును నాశనం చేశారు. ఆ పరిస్థితుల్లో కూటమి వచ్చింది. కూటమి వచ్చినప్పుడు ఏం పొరపాటు చేశారు? అప్పటికే సంక్షేమం పూర్తిగా ఎక్కువైపోయి అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయిన రాష్ట్రంలో సంక్షేమాన్ని మరింత రెట్టింపు చేస్తామని వీళ్ళు హామీలు ఇచ్చారు.
అవును సార్.
లేని డబ్బుతో, డబ్బులు లేవు.
అవును సార్.
సహజంగా ఆర్థికంగా తీవ్రమైన సంకటం ఉంటుంది, తీవ్రాతి తీవ్రమైన సంకటం ఆర్థికంగా ఉంటుంది.
సూపర్ సిక్స్.
కానీ మేలేంటంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ క్రెడిబిలిటీ ఉన్నది.
చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇప్పుడు హైదరాబాద్ నగరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇవాళ హైదరాబాద్ నగరం ఎట్లా ఉందంటే ఖచ్చితంగా ప్రధాన పాత్ర అయిందని అందరూ ఒప్పుకుంటారు. పార్టీలు పార్టీలు పక్కన పెట్టండి.
చంద్రబాబు నాయుడుది.
గొప్పతనం ఏంటంటే దాన్ని రాజశేఖర గారు కొనసాగించారు, దాన్ని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాలు కొనసాగించినాయి, దాని తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగించింది, మళ్ళీ కాంగ్రెస్ కొనసాగిస్తుంది.
ఓకే
కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి దాని మీద ఆ నమ్మకం ఉంది, పెట్టుబడులు తీసుకొస్తారు, మౌలిక సదుపాయాలు బాగు చేస్తారని చెప్పని. కాబట్టి ఆర్థిక సంక్షోభం మాత్రం చాలా తీవ్రమైనది, దానిలో అనుమానం లేదు. తీవ్రాతీవ్రమైన సంక్షోభము, దాన్ని గుర్తించాలి. పార్టీలకు అతీతంగా ప్రజలంతా కలిసి రావాలి, ఒక్కరోజు దాని నుంచి బయటపడేది లేదు. అదే సమయంలో అభివృద్ధికి ఢిల్లీ నుంచి నిధులు కొరత ఉండదు, నిజమైన అభివృద్ధికి, పెట్టుబడులకి. పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు, జాతీయ రహదారులు కావచ్చు, రాజధాని నిర్మాణం కావచ్చు, పెట్రో కారిడార్ కావచ్చు, పారిశ్రామికీకరణ కావచ్చు, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. క్రమక్రమంగా ఆర్థిక భారం నుంచి బయటపడేందుకు జాగ్రత్తగా ఏర్పాట్లు చేసుకోవాలి.
సార్, వైసీపీ పరిస్థితి ఏమంటారు సార్? వైసీపీ పని అయిపోయినట్టేనా సార్ ఆంధ్రప్రదేశ్లో?
ఏ పార్టీని మీరు అట్లా అనుకోకూడదు.
సార్
ఉదాహరణకి ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయింది, ఇరవై రెండు సీట్లు వచ్చినాయి, పని అయిపోయినట్టు రెండు శాతం ఓట్ల తేడా.
అవును సార్,
ప్రజాస్వామ్యంలో రాజకీయ శూన్యత ఉండదు. ఇప్పుడు ఉదాహరణకి ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా సంస్థాగతంగా బలపడి వైక ఆ పార్టీ బలం అంతా వారు తీసుకున్నారు, అప్పుడు ఆ పార్టీ పతనం కావచ్చు, అప్పుడు వారు ప్రధాన ప్రతిపక్షం కావచ్చు.
అవును సార్,
అలా అవుతుంది. కానీ ప్రతిపక్షం లేకుండా ఉంటుంది అక్కడ, ఎవరు లేకపోతే మిమ్మల్ని తీసుకొస్తారు ప్రతిపక్షంగా. కాబట్టి ఇక్కడ కూడా మీకు వైకాపాకి నలభై శాతం ఓట్లు వచ్చినాయి, మీరు మర్చిపోతున్నారు అది.
వైసీపీకి.
నేను మొట్టమొదటి నుంచి చెప్పాను, ఎవరు నెగ్గినా ఎవరు నెగ్గకపోయినా వైసీపీకి నలభై శాతం ఓట్లు గ్యారంటీ ఉంది. ఎందుకంటే సంక్షేమాన్ని పకడ్బందీగా అమలు చేశారు, దానిలో అనుమానం లేదు. కానీ అది తప్ప ఇంకేమీ చేయాలి, బటన్ నొక్కడం తప్ప ఇంకా పరిపాలన లేదనుకున్నారు. దివాళా తీసే పద్ధతులు, అవినీతి, గూండాగిరి ఇవన్నీ వచ్చినాయి. కానీ సంక్షేమ విషయంలో బ్రహ్మాండంగా చేశారు. నలభై శాతం ఓట్లు ఉన్నాయి వాళ్ళకి. కాబట్టి ఒక ప్రధాన ప్రతిపక్షం నలభై శాతం ఓట్లు ఉన్నప్పుడు మూడో పార్టీ పెరిగే పరిస్థితి కనిపించినప్పుడు, కాంగ్రెస్ పార్టీ పెరిగిందనుకోండి ఆంధ్రప్రదేశ్లో, దీన్ని అవకాశంగా తీసుకుని మరి రకరకాల వ్యూహాలతో ఈ వైసీపీ ఓట్లందరినీ ఆకట్టుకున్నారనుకోండి, అప్పుడు పరిస్థితి వేరుగా ఉంటుంది, అదేం కనిపించట్లా.
సార్
కాబట్టి మీరు ఏ పార్టీని కూడా అది అంతరించిపోతుందని కూడా పొరపాటు అవుతుంది.
సార్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఫోర్త్ సిటీ నిర్మాణమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుంది సార్. అది ఈ నాలుగేళ్ల లోపు సాధ్యమే అవకాశం ఉందంటారా సార్?
ఇప్పుడు ఒక్కరోజు జరగకపోవచ్చు, కానీ మంచి పథకాలు వేస్తే కాలక్రమేణా భవిష్యత్తు జరుగుతుంది. కానీ నాకు నా ఆందోళన ఏమిటంటే అంత హైదరాబాదు హైదరాబాద్ చుట్టుపక్కల ఆలోచిస్తున్నారు, మంచిదే, మనంతా హైదరాబాద్లో ఉన్నాం అంటే ఇక మిగతా తెలంగాణలో ఉన్న వాళ్ళంతా కూడా చిన్న అల్పాదాయంతో పదివేలు పన్నెండు వేల రూపాయల ఆదాయం వచ్చే వాళ్ళంతా కూడా హైదరాబాద్ పొట్ట చేత పట్టుకు రావాలా?
అవును సార్.
నిలబడలేకుండా ఇక్కడ దుర్భర దారిద్ర్యంలో బతకాలా? ఎక్కడో కొంప ఒక చోట ఉండి పదిహేను కిలోమీటర్ల రోజు ప్రయాణం చేసి పదివేల కోసం పనిచేయాలా? ఒక్కరోజు పని లేకపోతే పస్తులు ఉండాలా? ఒక్కరోజు జబ్బు చేస్తే సంక్షోభం రావాలా? ఆలనా పాలనా లేకుండా? అలా కాకుండా తక్కువ నైపుణ్యం తక్కువ ఆదాయం వచ్చే వాళ్ళకి ఎక్కడికక్కడ ఉపాధి కల్పన కోసం చిన్న చిన్న పట్టణాలు కూడా పెంచామనుకోండి, మీకు మీ ఊరి దగ్గరలోనే పట్టణం ఉన్నట్టయితే అక్కడ ఉద్యోగం పనిచేస్తున్నట్టయితే ఆ ఆదాయం సరిపోతుంది. అక్కడ పదిహేను వేలు వస్తే ఇక్కడ యాభై నలభై వేలు వచ్చినట్లెక్క. అక్కడ ఆలనా పాలనా ఉంటుంది, మీకు బంధు తెలిసిన వాళ్ళు, బంధువులు, మిత్రులు తెలిసిన వాతావరణం ఉంటుంది.
మూడోది కుటుంబంతో కలిసి బతకగలుగుతారు.
అవును సార్.
ఇక్కడ ఒంటరిగా బతకాల్సి వస్తుంది. కాబట్టి ఎంతసేపటికి మనకు భూములు ఉన్నాయి కాబట్టి, మన ఇళ్ళు ఉన్నాయి కాబట్టి, మనం ఇక్కడ ఉంటున్నాం కాబట్టి ఈ హైదరాబాద్ ఒక్కటే అనుకుంటే హైదరాబాద్ని బాగు చేయాలి, హైదరాబాద్ని బాగా గర్వించేట్టుగా అభివృద్ధి చేయాలి. కానీ దాన్ని మిగతా ప్రాంతాన్ని ఎడారి చేయకూడదు. దీంతోపాటు ఎక్కడికక్కడ చిన్న పట్టణాల అభివృద్ధి, తక్కువ నైపుణ్యం ఉన్నవాళ్ళు ఈ లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్లో ఉపాధి కల్పన కోసం అక్కడ పదిహేను ఇరవై వేలు వచ్చినా కూడా బ్రహ్మాండంగా వచ్చినట్లు లెక్క. అలాంటి ఉపాధిని పెంచే ఏర్పాటు గ్రామాల్లో, గ్రామాలకు దగ్గరగా ఉన్న పట్టణాల్లో చేసి పట్టణీకరణ నమూనా మారకపోతే అంత హైదరాబాదు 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 అది మంచిది కాదు.
సార్ అలాగే తెలంగాణలో పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు న్యూట్రల్గా ఉండిపోయారు సార్. వాస్తవానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు మహిపాల్ రెడ్డి కానీ దానం నాగేందర్ కానీ. కోర్టు కూడా సుప్రీంకోర్టులో కూడా చాలా ఫైట్ నడుస్తుంది సార్. ఏం చెప్తారు ఆ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఉప ఎన్నిక రాష్ట్రంలో రాబోతుంది అంటారా?
అది నేను చెప్పలేను. మనకి ఏమైందంటే పార్టీ ఫిరాయింపు నిషేధ చట్టం అనేది పేరుకు పెట్టినా కూడా అధికార పార్టీలోకి ఫిరాయిస్తే ఏమీ కాకుండా చూసుకున్నారు. ఎందుకంటే స్పీకర్ చేతుల్లో అధికారాలు, స్పీకర్ అధికార పార్టీకి చెందిన ఆయన.
అవును సార్.
ఇవన్నీ కూడా నిజంగా మీరు చట్ట ప్రకారం చేయాలంటే, రాజ్యాంగ ప్రకారం చేయాలంటే మూడు నిమిషాల్లో చేయొచ్చు. కానీ మూడేళ్ళు పోయినా పదవీ కాలం పూర్తయినా కూడా జరగకుండా చూస్తుంది. ఈలోపు ఎన్నికలు అయిపోతే జనం మర్చిపోతారు, మళ్ళీ ఎలక్షన్కి వెళ్తారు, అలా అయిపోతుంది. అందుకనే నిజంగా దీన్ని అమలు చేయాలన్నట్టయితే మామూలుగా మిగతా అనర్హత ఉందనుకోండి, ఉదాహరణకి నేర నేరస్తుడిగా శిక్ష పడింది, లేకపోతే దివాలా తీశారు, ఐపీ పెట్టారు, లేకపోతే మరొకటి, ఇలాంటి కారణాలు ఉన్నట్టయితే రాజ్యాంగం ఏం చెప్పిందంటే ఎన్నికల సంఘం నివేదిక ఆధారంగా ఎమ్మెల్యే అయితే రాష్ట్ర గవర్నరు, ఎంపీ అయితే దేశ రాష్ట్రపతి ఆయన తొలగిస్తారు వాళ్ళని చెప్పారు. ఎన్నికల సంఘం ఇచ్చిన నివేదిక శిరోధార్యము అని చెప్పారు. ఆ రకంగా పెడితే అప్పుడు న్యాయం జరుగుతుంది. అది ఎలాగో పెట్టే ఆలోచన లేదు కాబట్టి ఈ లోపల రాజకీయంగా వాళ్ళ బలం ఉన్నంతగా నడుపుతూ ఉంటారు.
నాలుగేళ్ళు కూడా గడిచిపోతాయి అంటారు సార్.
ఇక నాలుగేళ్ళు గడుస్తుందో కాదు చూద్దాం ఏమవుతుందో. కానీ చాలా చోట్ల మన అనుభవం ఏంటంటే పెద్దగా ఈ పార్టీ ఫిరాయింపు నిషేధం కాగితం మీదే కానీ ఇంతవరకు పనికొచ్చిన దాఖలాలు లేవు, పార్టీ ఫిరాయింపులు ఆగిన దాఖలాలు కూడా లేవు.
సార్ సార్ గతంలో అంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు బీఆర్ఎస్ టీడీఎల్పీని విలీనం చేసుకుంది, సిఎల్పిని విలీనం చేసుకుంది సార్.
అదే
కానీ ఇప్పుడు వాళ్ళు చాలా టఫ్ ఫైట్ చేస్తున్నారు సార్ అక్కడ సుప్రీంకోర్టులో.
అదే ఇప్పుడు ఎవరి సందర్భాన్ని బట్టి వాళ్ళ ఆలోచన మారుతూ ఉంటుంది. నీవు నేర్పిన విద్య నీరజాక్షని వీళ్ళు అంటారు, మేము ఇంకో రకంగా చేసాం, మీరు మరి అన్యాయం చేశారని వాళ్ళు అంటారు. ఇది మామూలు.
సార్ బీఆర్ఎస్ మొన్న లోక్సభ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ చాలా చోట్ల మెజారిటీ కోల్పోయింది సార్. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా ఉండే, అలాంటిది బీఆర్ఎస్ మళ్ళీ పుంజుకుంది చాలా యాక్టివ్గా. ఒకవైపు కవిత, మరోవైపు కేటీఆర్. నేను చూస్తే కవిత కేసీఆర్ పాలన ఐఫోను, రేవంత్ రెడ్డి పాలన చైనా ఫోన్ అని చెప్పి ఆమె కామెంట్ చేసింది. అంటే నలుగురు వాళ్ళు ఫైట్ చేస్తున్నారు సార్, కౌంటర్స్ ఇస్తున్నారు. వేరాజ్ కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి ఒక్కరే కౌంటర్ ఇస్తున్నారు సార్.
నేను ఈ వ్యక్తిగతమైన రాజకీయాల్లోకి నేను వెళ్ళవన్నీ వాళ్ళు పార్టీ వ్యూహాలు వాళ్ళు చూస్తుంటారు, నాకు అనవసరం. కానీ మనం గుర్తించాల్సింది ఏంటంటే మన మన ప్రజాస్వామ్యంలో, మన ఎన్నికల వ్యవస్థలో ప్రధానంగా రెండు పార్టీలకే స్థలం ఉంది.
సార్
అందుకే నేను అసెంబ్లీ ఎన్నికల ముందు చాలా స్పష్టంగా మళ్ళీ మళ్ళీ చెప్పాను, నిజమైన పోటీ జరుగుతోంది టీఆర్ఎస్కి ఇంకో పార్టీకి మధ్య కాదు, కాంగ్రెస్కి బీజేపీకి మధ్య.
ఏ పార్టీ రెండో పార్టీకి నిలబడితే వాళ్ళు ప్రధాన ప్రతిపక్షం అవుతారు. అప్పుడు ఎన్నిక టీఆర్ఎస్కి వాళ్ళకి మధ్య అవుతుంది. అప్పుడు మొదట్లో ఒక కొంతకాలం పాటు బీజేపీ అనిపించారు ఉప ఎన్నికల వాటిలో.
అవును సార్. అవును సార్.
కానీ జనరల్ ఎలక్షన్ వచ్చేసరికి బీజేపీ వెనక్కి వెళ్ళింది.
అవును సార్.
ప్రజల మనసులో కాంగ్రెస్ కాబట్టి ప్రధాన పోటీ కాంగ్రెస్కి. అలా ఇప్పుడు కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంది.
అవును సార్.
ప్రధాన పోటీ జరగబోయేది ముందు ముందు మొట్టమొదటి స్థాయిలో పోటీ బీజేపీకి టీఆర్ఎస్కి లేకపోతే బీఆర్ఎస్కి మధ్య, అంటే ప్రజల దృష్టిలో రెండో పక్షం ఎవరని. అప్పుడు ఆ తర్వాత ఎవరైతే రెండో పక్షంగా వస్తారో కాంగ్రెస్కి వాళ్ళకి మధ్య పోరాటం జరుగుతుంది. నా సహజంగానే ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటారు.
ఓకే సార్. సార్ ఫైనల్గా రాష్ట్రంలో రీసెంట్గా జరిగిన ఒక చిలుకూరు బాలాజీ టెంపుల్లో ప్రధాన అర్చకుడు రంగరాజన్ పైన హిందూ ముసుగులోనే వెళ్ళి వాళ్ళు బెదిరించడము, వాళ్ళ సైన్యంలో చేరాలి అని చెప్పి ఆయన పైన కొంచెం భౌతికంగా కూడా దాడి చేయడం జరిగింది సార్. మీరు కూడా చూసి ఉండొచ్చు
ఇప్పుడు ఇవాళ పేపర్లో కొంచెం హెడ్డింగ్ చూశాను నేను, నాకు వివరం తెలియదు.
సార్. సార్
ఖచ్చితంగా హింసను ఎవరు ఏ సందర్భంలో ప్రయోగించినా కూడా దాన్ని మనం తీవ్రంగా నిరసించాలి. ప్రజాస్వామ్యంలో హింసకి తావులేదు. ఒకవేళ మీకేమన్నా ఆందోళన ఉన్నా కూడా, అభిప్రాయ భేదాలు ఉన్నా కూడా, నాకు తెలియదు ఇక్కడ విషయం ఏంటో కూడా.
సార్
అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పారు, ప్రజాస్వామ్య రాజ్యాంగం వచ్చిన తర్వాత ఓటు హక్కు, వాక్ స్వాతంత్రం, వాటి ద్వారా మీరు అభిప్రాయ భేదాలని మనం పరిష్కరించుకోవాలి. కానీ హింసకి, ఆటంకానికి, బంధులకి, రస్తారోకోలకి ప్రజాస్వామ్యంలో తావు లేదు. కాబట్టి దాన్ని ఏ రకమైన బేషరతుగా నిస్సందేహంగా మనం గ్రహించాలి అలాంటి సంఘటనలన్నింటినీ కూడా.
సార్
ఇక ఈ సందర్భంలో నాకు విషయం ఏంటో తెలియదు, ఇక అంతకని చెప్ప చెప్పలేను.
సార్ సార్ రెండు వేల తొమ్మిది ఎన్నికలు అవి చాలా స్పెషల్ ఎన్నికలు అని చెప్పుకోవచ్చు సార్. ఎందుకంటే అవి ఉమ్మడి రాష్ట్ర చివరి ఎన్నికలు సార్. ఆ ఎన్నికల్లోనే మొట్టమొదటిసారి మీరు అసెంబ్లీకి వెళ్ళారు, మెగాస్టార్ చిరంజీవి గారు అసెంబ్లీకి వెళ్ళారు, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మొట్టమొదటిసారి అసెంబ్లీకి వెళ్ళారు సార్. ఆ రోజు అసెంబ్లీ వాతావరణం ఏ విధంగా ఉండే సార్ అప్పుడు?
రెండు రకాలుగా. ఇప్పుడు తెలంగాణ ఉద్యమం ఉద్ధృతిలో ఉన్నది. రాజశేఖర రెడ్డి గారు పోగానే, రాజశేఖర రెడ్డి గారు ఉన్నంతకాలం ఒక రకంగా ఉండేది, కొద్ది కొద్ది కాలమైన ఉన్నది, మంచి అధికార పక్షం ప్రతిపక్షం తీవ్రమైనటువంటి ఉండేది.
సార్
ఆయన పోయిన తర్వాత ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం బాగా ముందుకు వచ్చిందో ఆ ఉద్యమం కారణంగా సగం రోజుల పాటు అసెంబ్లీ నడవాల సరిగ్గా, మిగతా సగం రోజులు బాగా నడిచింది మళ్ళీ.
సగం రోజులు.
ఉదాహరణకి కొన్ని ప్రశ్నలు నేను ఇప్పుడు లేవ నేనే లేవనెత్తినప్పుడు దాని మీద నాలుగు ఐదు గంటలు చర్చ జరిగేది అప్పుడు పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా. కానీ చాలా సందర్భాల్లో వెంటనే గొడవ అవటం అలా ఉండేది. రెండోది, ఉన్నంత మేర ఖచ్చితంగా కొంత ఒక ప్రమాణంలో కొంత చర్చ, కొంత పార్టీల మధ్య కొద్దిగా అభిప్రాయ భేదాలున్నా కూడా సామరస్య వాతావరణము, కొన్ని నిబంధనలు పాటించడం ఉండేది. మరి బస్తీ మీద తొడగొట్టి అది అప్పుడు కూడా కొంత ఉంది, కానీ అది ఉన్న కొద్దిగా చెడిపోతుంది. పరుషమైన పదజాలం వాడటం, ఒకరినొకరు అవమానించుకోవటం, బూతులు తిట్టుకోవటం, అది ఉన్న కొద్దిగా ఎక్కువ అవుతుంది.
అనుకున్నారా సార్ కూడా ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి ఈ స్థాయికి వస్తాడు అని అనుకున్నారా సార్ ఆయన మాట్లాడేటప్పుడు కానీ?
రేవంత్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా చాలా ఏమైనా డైనామిక్ పర్సన్, బాగా అంబిషన్ ఉన్న మనిషి, కష్టపడే మనిషి, నాయకత్వాన్ని కోరుకు కోరుకున్న మనిషి. కాబట్టి రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు రాజకీయంగా ఎదుగుతారన్న విషయంలో ఎవరికి పెద్ద అనుమానం లేదు. సరే, ఎవరు ఏ పదవిలోకి వస్తారని ఖచ్చితంగా ఎవరు అంచనా వేయలేరు.
Right sir.
కానీ ఆయన ఏదో మామూలుగా కూర్చున్న మనిషి కాదు. ఆనాడే స్పష్టంగా అది అర్థమవుతుంది.
వాస్తవానికి ప్రభుత్వానికి అంటే రేవంత్ రెడ్డి అన్నిటికీ ఆయన కౌంటర్ ఇచ్చి ఇచ్చుకుంటూ పోతున్నాడు సార్. మంత్రులందరూ ఎప్పుడో ఒకసారి రియాక్ట్ అవుతున్నారు. వాస్తవానికి అందరూ అనుకుంటున్న మాట ఏంటంటే రేవంత్ రెడ్డికి పాలన చేతనవ్వట్లేదు, ఆయనకు పెద్దగా ఆయనకు అనుభవం లేదు అంటున్నారు సార్. మీరేమైనా భవిష్యత్తులో కానీ ప్రభుత్వానికి ఏమైనా మీకున్నటువంటి అనుభవాన్ని షేర్ చేసే అవకాశం ఉంటుందా సార్?
రోజు నేను చేస్తున్నా కదా ఇప్పుడే.
అంటే నేరుగా సార్
ముఖ్యమంత్రి గారికి ఏ ముఖ్యమంత్రి అయినా కూడా అనుభవం, రాజకీయంలో ఉన్న వాళ్ళని తక్కువగా అంచనా వేస్తాం. మీకు చాలా తెలివితేటలు, ఎంతో కొంత సమాజం పట్ల అవగాహన, కొంత మమకారం, మంచి జరగాలన్న కోరిక, అన్ని వర్గాలను కలిగిపోయే శక్తి లేకపోతే రాజకీయంలో ఎంతకాలం నిలదొక్కుకోలేరు ఎవరు కూడా. రాజకీయం బయట ఉన్నవాళ్ళు చాలా తేలిగ్గా వీళ్ళు చాలా ఏం తెలియదు, చదువు లేదు వాళ్ళకి, బుర్ర లేదు అంటే అనుకుంటారు. ఇది వాస్తవం కాదు. ముందు మనకు కొంచెం రాజకీయ పార్టీలో అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, వాళ్ళు చేసిన దాన్ని తప్పు చేస్తే విమర్శించవచ్చు, నేను విమర్శిస్తాను. కానీ రాజకీయాన్ని చులకనగా చూడద్దు. రేవంత్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ఎన్నికయ్యారు.
అవును సార్.
అప్పటి నుంచి అసెంబ్లీలో లోక్సభలో ఎన్నికవుతూనే ఉన్నారు.
అవును సార్.
మరి ఆయన ఆయన పార్టీ కాకుండా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి నాయకత్వాన్ని తీసుకున్నారు, ఎన్నికల్లో గట్టిగా పోరాడారు, ప్రజల మద్దతు పొందారు. వీళ్ళందరినీ మీరు చులకనగా అనుకుంటే ఎట్లాగా? వాళ్ళకి ఏం అసలు అవగాహన ఉండదు, వాళ్ళకి ఏం తెలియదు అనుకుంటే ఎట్లాగా? ఏ పార్టీ అయినా సరే. కాబట్టి మనం కొంచెం ప్రజాస్వామ్యంలో ఎన్నికైన నాయకుల పట్ల గౌరవంతో ప్రవర్తించాలి. రెండోది, కాంగ్రెస్ పార్టీలో జాతీయ స్థాయిలోనేమో అందరూ ఒకే కుటుంబానికి ఒకే వ్యక్తికి పట్టం కడతారు.
పట్టం కడతారు,
రాష్ట్రాల్లో మళ్ళా గొల్లలు పడతారు. అది పెద్ద కొత్త ఏం లేదు. అది ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు, అవే ఉండుంటాను నాకు తెలియదు. అంటే నేను లోతుగా వాళ్ళని పట్టించుకున్నాను. ఇద్దరు మిత్రులే నాకు, ఈ పార్టీ కానీ ఆ పార్టీ కానీ.
అవును సార్.
మనకు కావాల్సింది రాష్ట్ర హితమే తప్ప వ్యక్తుల మీద మనకి అనవసరం.
సార్ రేవంత్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచారు కానీ ఎప్పుడు మంత్రి అవ్వలేదు సార్, నేరుగా ముఖ్యమంత్రి అయినాడు. సో ఆయన పాలన ఏ విధంగా ఆయన సాధ్యమవుతుంది సార్? ఆయన
మోదీ గారు డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన ఎమ్మెల్యే అవడంతో ముఖ్యమంత్రి అయ్యాడు, ఎంపీ అవుతున్న ప్రధానమంత్రి అయ్యాడు.
మోదీ గారు
ఆ కారణంగా పాలన కుంటుపడింది అని అంటారా?
ఓకే.
ఎన్టీ రామారావు గారు డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయ్యారు.
అవును సార్.
కాబట్టి ఖచ్చితంగా అనుభవం అంటే కొంత ఉపయోగం ఉంటుంది, కానీ నాయకత్వ లక్షణాలు ఉండాలి తప్ప అవగాహన, సమాజం పట్ల అవగాహన, నాయకత్వ లక్షణాలు, మరి పది మందిని కలుపుకుపోయేటువంటి శక్తి సామర్థ్యాలు అవి చూడాలి. కానీ అవి డైరెక్ట్గా అయినారా అనుభవం ఉందా అన్నది అది కొంత ఉపయోగపడుతుంది, కానీ అదంత ముఖ్యం కాదు.
సార్ చివరిగా మీరు స్థాపించినటువంటి లోక్సత్తా పార్టీ మళ్ళీ భవిష్యత్తులో ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో అయినా ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా సార్?
నేను ఎందుకు పార్టీ పెట్టామో చెప్పాను, ఎందుకు ఎన్నికల్లో పోటీ చేస్తున్నామో చెప్పాను, ఎందుకు ఎన్నికల్లో పోటీ మానుకున్నామో కూడా చెప్పాను. దీనిలో ఎక్కడ రహస్యం కానీ కుట్రలు కానీ ఉండవు. లోక్సత్తా పార్టీ పెట్టినప్పుడు నాకు తెలుసు అధికారం అసాధ్యమని. ఎందుకంటే మన ఎన్నికల వ్యవస్థలో మూడో పార్టీకి దాదాపు అసాధ్యం. ఆప్కి ఢిల్లీలో అధికారం రావడం అనేది, తర్వాత పంజాబ్ రావడం అనేది సాధారణ విషయం కాదు. అది కొన్ని అసాధారణ పరిస్థితుల వల్ల అసాధారణ పరిస్థితుల వల్ల అక్కడున్న ప్రత్యేక పరిస్థితుల వల్ల రెండోది, చాలా సమర్థులైన వాళ్ళు చాలామంది అక్కడ ఢిల్లీలో దీనికి సిద్ధపడి పార్టీలో పనిచేయడానికి సిద్ధపడటం చేత ఆ పరిస్థితుల నేపథ్యంలో వచ్చింది.
అవును సార్. అవును సార్, వెంట నడిచారు.
అది చాలా అసాధారణమైన సంఘటన. అది అది జరగదంత తేలిగ్గా, నాకు తెలుసు ఆ సంగతి. కానీ నేను ఆశించింది ఏమిటంటే పది శాతం మంది ఓట్లు వేస్తారు నిలకడగా. ఆలోచించేవాళ్ళు, యువత, మధ్యతరగతి, కాస్త ఈ కులాలు, పార్టీలు, పక్షపాతాలు పక్కన పెట్టి దీర్ఘకాల భవిష్యత్తు కోసం ఓటేస్తారు. నిలకడగా పది శాతం ఓట్లేస్తే చాలు. దాన్ని ఎలా మార్పుగా మార్పుగా మార్చాలో నాకు తెలుసు. కానీ అనుభవం ఏమైంది, రెండు శాతం ఓట్లే పడ్డాయి. హైదరాబాద్లో తొమ్మిది పది శాతం ఓట్లు వచ్చినాయి, కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఒక్క శాతం వచ్చింది. మొత్తం మీద రెండు శాతం ఓట్లు వచ్చినాయి. రెండు శాతం ఓట్లు చాలా. మీరు ప్రధాన రాజకీయ పార్టీలను ఆలోచనింపజేసి అరే ఈ మార్పు జరగకపోతే మునిగిపోతామన్న భావం కలగాలి, ఈ మార్పు జరగకపోతే దేశం నష్టపోతుందని అర్థం కావాలి. అది రావాలంటే పది శాతం ఓట్లు వస్తే ఖచ్చితంగా సరిపోతాయి. అంతే, ఇంకెక్కువ వస్తే మంచిదే.
కన్నా
ఆంధ్రప్రదేశ్లో అదే జరిగింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడులో, కర్ణాటకలో, మహారాష్ట్రలో, దేశంలో వివిధ ప్రాంతాల్లో చాలా అద్భుతంగా పోరాడారు లోక్సత్తా కార్యకర్తలు. కానీ ఎక్కడ చూసినా కూడా అంతకంటే ఎక్కువ కనిపించట్లా. ఉదాహరణకు ఆప్ ఉంది, కర్ణాటకలో పోటీ చేస్తే లోక్సత్తాకు వచ్చిన ఓట్లలో ఐదో వంతు వచ్చినాయి వాళ్ళకి. కాబట్టి మూడో పార్టీ అందులో డబ్బు హంగు లేకుండా, ప్రచారం లేకుండా, డబ్బులు పంపిణీ లేకుండా, అబద్ధాలు ఆడకుండా మీకు ఓట్లు రావడం అంత ఆషామాషి కాదు. అది లేనప్పుడు ఈ ప్రయాస వృథా. అదే ప్రయత్నాన్ని ఇప్పుడు నేను ఆనాడు ఈనాడు నాకు తేడా లేదు, ఎన్నికైనా ఎన్నిక కాకపోయినా నా ప్రయత్నం అదే, నా పోరాటం అదే, నా భాష అదే. నేను ఏనాడు మరి ఇదే బట్టలు వేసుకున్నాను, ఇదే భాష మాట్లాడి, ఇదే పనులు చేశాను. నేను దేశంలో మార్పు కోసం చేస్తుంది. ఎన్నికల్లో వల్ల ఫలితం ఈ పద్ధతికి లేనప్పుడు మిగతా పద్ధతుల్లో చేద్దాం. నర్సరీ
కానీ ఆ రోజుల్లో చాలా మంది మీ వెంట నడవడానికి సిద్ధపడ్డారు సార్. ఆ వేవ్ ఉండే.
ఇప్పటి ఇప్పటికి కూడా నాకంటే మీరు చెప్పాలి, ఏ విషయం ఏదైనా నిజం ఎవరు చెప్తున్నారు, పనికొచ్చేది ఎవరు చెప్తున్నారు అన్న ప్రశ్న అడిగితే బహుశా ఎవరికి మెజారిటీ వస్తుందో రాష్ట్ర ప్రజలకు తెలుసు.
అవును సార్, అవును సార్.
అది వేరు, ఓటు వేరు. మనం కన్ఫ్యూజ్ అవుతున్నాం.
ముఖ్య నాయకులు ఎవరైనా అప్పట్లో మిమ్మల్ని ఫాలో అవ్వడం ఇలాంటివి ఏమైనా జరిగినాయి సార్ రెండు వేల తొమ్మిదిలో?
పేర్లు అనవసరం. చాలామంది ముందుకు వచ్చారు మంచి ఉద్దేశంతో, కొంతమంది కలిసి నడిచారు, కొంతమంది వెనక్కి వెళ్ళిపోయారు వాళ్ళ వాళ్ళ కారణాలు వాళ్ళకి. ఇవన్నీ పేరు నేను ఎప్పుడు ఇలాగ పేర్లు బయట పెట్టి ఇంకోళ్ళు ఇబ్బంది పెట్టి ఆ రకమైన మనిషిని కాదు, నా తత్వం కాదు.
సార్ sir రైట్ సార్.
ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇందాక చెప్పాను ఒక మాట, ప్రజల్లో నమ్మకం ఉండటం వేరు, ఓటు పడడం వేరు. మన దేశంలో ఓటు వేయాలంటే సామాన్యుడు చాలా ప్రలోభాలకు గురవటం ఒకటి, డబ్బులు ఇవన్నీ మనకు తెలుసు, కులం మతం ఇవన్నీ ఉంటాయి. అది కాకుండా నాకు అండగా బలమైనటువంటి పార్టీ నిర్మాణం లేకపోతే నేను ఓటు వేయలేను అనే పరిస్థితికి వచ్చాను. ఎందుకంటే ఏ చిన్న పని కావాలన్నా మధ్యవర్తి కావాలి. అందుకని ప్రతి ఊళ్ళో ఈ పార్టీలు ఎలాంటివైనా కూడా ప్రతి ఊళ్ళో ఆ ఊరి జనాభాను బట్టి పదు పదుల మంది, డజన్ల మంది కార్యకర్తలు, ఒక్కొక్క నియోజకవర్గంలో కొన్ని వందల మంది, కొన్ని వేల మంది కార్యకర్తలు గ్రామాల్లో ప్రతి పనికి జనానికి అందుబాటులో ఉండటం. నిజాయితీ రాజకీయంలో అది సాధ్యం కాదు. వాళ్ళందరికీ నేను దారిలో చూపెట్టను, వాళ్ళకి భోజనం అట్లా పెట్టను నేను.
అరే ఈ కాంట్రాక్ట్లు తీసుకొని రా, ఇదిగో ఇది ఈ పనులు చేసుకొని రా, ఈ పైరువీలు చేసుకొని రా అని చెప్తే అది చేస్తే మనం కూడా ఆ పార్టీలాగా అయిపోయాం కదా.
అవును సార్.
మనం కొంచెం లోతుకి వెళ్ళాలి. ఈ పార్టీలు దుర్మార్గులు కాదు, వాళ్ళు ఈ ఈ కార్యకర్తల్ని నిలుపుకోలేకపోతే పార్టీలు నడవు. నిలుపుకోవాలని చెప్పంటే మరి చట్ట ప్రకారం చేయడం సాధ్యం కాదు.
అవును సార్.
ఒక పార్టీ కార్యకర్తలను పోషించుకోవాలంటే ప్రధాన పార్టీలు ఎలక్షన్లో ఇరవై ఐదు ముప్పై కోట్లు అవుతుందో మనకు తెలుసు. మిగతా టైంలో నెలకి పదిహేను ఇరవై లక్షలు ఖర్చు పెడుతున్నారు. మీకు ఆ సంగతి తెలుసా? ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. మీరు అడగండి ఎవరినైనా ఎమ్మెల్యేలను అడగండి ప్రైవేట్గా, లేదా పార్టీ నాయకులను అడగండి ఆ నియోజకవర్గంలో, ఏదో రూపంలో పదిహేను ఇరవై లక్షలు ఖర్చు అవుతుంది
ఈ ఐదు సంవత్సరాల లోపు.
ఐదు సంవత్సరాలు ప్రతి నెలకి, ప్రతి నెలకి వీళ్ళు కాపాడుకోండి, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజకీయం అంత అంత కష్టం అయిపోయింది.
ప్రతి నెలకి ఇరవై లక్షలు ఇరవై
అది అది పార్టీ పని కాకూడదు. ఎప్పుడైతే స్థానిక ప్రభుత్వాలు నాశనం అయిపోయినాయో, ఎప్పుడైతే పరిపాలన యంత్రాంగం ప్రజలు
hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.